హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to మన ఛానల్. ఈరోజు అయితే మనం పడవ లంగా ఎలా కుట్టుకోవాలో చూద్దామండి. ఇది కొంచెం 10 ఇయర్స్ పాపకి అలా కుట్టాను. పెద్దవాళ్ళకైనా ఇదే సైజు వస్తుంది. మనకి ఏంటంటే ఒక పిల్టీ అనేది తగ్గుతుంది అనమాట. నేను సైడ్ వచ్చి చిన్న ముక్క తీసుకుంటున్నాను, ఎందుకంటే మనకి పైన నడానికి ఇప్పుడు బద్దెలా వేసుకుంటాం కదండి, దాని గురించి తీస్తున్నాను ఈ ముక్క. అలాగే పెద్దవాళ్ళకైనా అంతే అండి. కుచ్చులు ఎక్కువ కావాలంటే క్లాత్ ఎంతైనా తీసుకోవచ్చు. 3 మీటర్ల నుంచి 5 మీటర్ల వరకు మనం ఈ క్లాత్ అనేది తీసుకుంటే కుచ్చులు అనేవి ఎక్కువ వస్తాయి అన్నమాట. వీళ్ళైతే 3 మీటర్స్ తెచ్చుకున్నారు. ఇదే మోడల్లో కొంచెం కలర్స్ తేడాగా నేనైతే 4 లంగాలు కుట్టాను అనమాట అండి. 3 బ్లౌజులు కుట్టాను. బ్లౌజులు అయితే నేను వీడియో అప్లోడ్ చేసాను. ఇది వచ్చి వీడియో అప్లోడ్ చేయడానికి నాకైతే కొంచెం లేట్ అయిందనమాట. చూసారు కదా, ఇప్పుడు పైన అయితే నేను అంచు ఎందుకు తీసానంటే ఉంచేసుకోవచ్చు. కుచ్చులు పెట్టినప్పుడు పైన ఇదంతా ఎత్తుగా వస్తుంది అనమాట. చిన్నపిల్లలు కదా, మళ్ళీ ఇంకా లావుగా వచ్చేద్దని తీసాను. అలాగే లోన మనం నడుం బెల్ట్కి వేసుకోవడానికి లైనింగ్ ముక్క కూడా కట్ చేశాను. ఇదైతే సాటన్ అండి, జారిపోతుంది. ఇదంతా మనకి లైనింగ్ అనమాట. ఇప్పుడు మనకి లంగా అయితే కటింగ్ చేసుకున్నాం కదా, నడుం బెల్ట్ తీసుకుని అలాగే పైన ఎక్స్ట్రా ఉన్న వేస్ట్ క్లాత్ కూడా తీసాము. ఇప్పుడు మనం మెయిన్ క్లాత్ ఎలా కుట్టుకోవాలో చూద్దాము. చూడండి, ఇదిగోండి, మనం క్లాత్ తీసుకుని ముందు సైడ్లు సన్నగా మడిచి కుట్టుకోవాలన్నమాట. నేను ముందే కుట్టేశాను, మీకు అదే చూపించాను అనమాట. ఇప్పుడు ఆ చివర ఈ చివర కొంచెం మనం 2 మడతల మీద మడిచి కుట్టేసుకుంటే సరిపోతుందండి కొంచెం వరకు. అలాగే పైన మనకి నడుము లూజ్ ఎంత అయితే కావాలో చూసుకుని దాన్ని బట్టి మనం కుచ్చులు అనేవి ఇలా కుచ్చు తర్వాత కుచ్చు పెట్టుకోవాలన్నమాట. ఈ పాప చిన్న పాపే కాబట్టి మనకైతే కుచ్చులు అనేవి దగ్గరగానే వచ్చినాయండి. కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళకైతే ఇంకా కుచ్చులు అనేవి కొంచెం ఎడబెడంగా పెట్టుకోవాలన్నమాట. మనకి 1.5 ఇంచు 2 ఇంచులు కుచ్చు వెడల్పు వచ్చేలా చూసుకోవచ్చు. ఈ కుచ్చులు అయితే సైజు ఇంత పెట్టాలని ఏమీ లేదు, మనం ఒకే సైజులో ఎంతైనా పెట్టుకోవచ్చు అనమాట అండి. అంటే బాగా చిన్న సైజు అయినా పెట్టుకోవచ్చు. ఇప్పుడు నేను పెడుతున్న ఇలా మీడియం సైజు కానీ ఇంకా పెద్ద సైజు అయినా పెట్టుకోవచ్చు అనమాట. ఇలా లైన్గా కుచ్చు కింద కుచ్చు పెట్టుకొని వచ్చేయాలి. అంటే మనకి నడుము లూజుని బట్టి ఇలా వస్తాయండి. ఇది చిన్న నడుము లూజు కాబట్టి మనకి కుచ్చు కిందకి వెళ్తుంది. లేదనుకోండి కొంచెం లావుగా ఉన్న వాళ్ళకైతే కుచ్చి కొంచెం పెట్టాక మళ్ళీ కొంచెం ఎదరికొచ్చి పెట్టుకోవాలన్నమాట. కుచ్చు కిందకంటా పెట్టకూడదు. ఇప్పుడు మనకైతే మెయిన్ క్లాత్కి కుచ్చులు పెట్టుకోవడం సరిపోయింది. నడుము లూజు కూడా వచ్చేసింది అనమాట అండి. అలాగే లైనింగ్ కూడా నేను కుచ్చులు అయితే పెట్టేశాను, ఎందుకంటే మీరు మెయిన్ క్లాత్కి చూసారు కదా, సేమ్ అలాగే లైనింగ్ కూడా అదే సైజు నడుము లూజు వచ్చేలా చూసుకోవాలి.
అంటే అది కుట్టేటప్పుడు కూడా నేను తీసానండి వీడియో. వీడియో అయితే షూట్ అవ్వలేదనమాట. అంటే కొంచెమన్నా చూడాలి కదా లైనింగ్ కూడా కుచ్చులు పెట్టేటప్పుడు అని చిన్న ముక్క అయితే తీద్దారని ఆన్ చేశాను. కానీ స్టోరేజ్ ఎక్కువైపోయి షూట్ అవ్వలేదనమాట. అందుకని ఈ వీడియో పెడతాం లేట్ అయింది నాకు. ఇప్పుడు మనం లైనింగ్ పెట్టుకున్నాం కదండి, ఆ కుచ్చులు దీనికి రెండు కలిపి ఇలా జాయింట్ చేసేసుకున్నాం అనుకోండి, మనకి ఈ లంగా కుట్టడం అనేది తేలిగ్గా అయిపోద్ది అనమాట. చూసారు కదా, రెండు మనకి సమానంగా వచ్చేసినాయి. కొంచెం ఎగస్ట్రా ఉంటే ఏదైనా మనం తీసేసుకోవచ్చు అనుకోండి, లేదంటే ఇంకొంచెం ముందుకు పెట్టేసుకుని కుచ్చులా పెట్టేసుకోవచ్చు పైది అయితే. లోపలిది లైనింగ్ అనుకోండి కట్ చేసేసుకోవచ్చు. చూసారుగా, రెండు ఇలా మళ్ళీ ఇంకొకసారి జాయింట్ చేసేసుకుంటే మనకి నీట్గా వచ్చేది. ఇప్పుడు మనకి కింద పార్ట్ అయితే రెడీ అయిపోయిందండి. రెండు జాయింట్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చి పైన నడుం బద్ది జాయింట్ అనేది వేసుకుందాము. నేనైతే కొంచెం వెడల్పు ఎక్కువ ఉందనేసి చిన్న ముక్క అయితే తీసేస్తున్నాను అనమాట. ఆ చివర ఈ చివర మనం లైట్గా మడిచి కుట్టుకున్నాం అనుకోండి, ఇలా మడతేసుకోవడానికి నీట్గా ఉంటుంది అనమాట. ఒక సైడ్ కుట్టేసుకుంటే ఇంకో సైడ్ మనం పొడవు అయ్యాక అదే జాయింట్ చేసుకున్నాకైనా కుట్టుకోవచ్చు అనమాట. అంటే మనం ముందు కొలుచుకుంటే రెండు పక్కల కుట్టేసుకోవచ్చండి. చూసారు కదా, ముందు ఒక సైడ్ నుంచి మనం జాయింట్ అనేది వేసేసుకోవాలన్నమాట అండి ఒక సైడు. ఇక నేను జాయింట్ చేస్తున్నాను చూసారు కదా, ఇలాగా మనం ఏమి నడుము పాటుకి ఏం మడిచి కుట్టక్కర్లేదండి. ఒక సైడు అంటే లోపల వైపు జాయింట్ వేస్తున్నాను నేను, మెయిన్ వైపుకి మనం చిన్నగా మడిచి కుట్టుకునేలాగా వేస్తున్నాను అనమాట. ఇదిగోండి, ఇలా ఎగస్ట్రా ఉన్నది కట్ చేసి మడిచేసుకున్నామంటే సరిపోతుంది. లేదు అనుకుంటే మీరు ముందే సమానంగా కొలిచేసుకుని అయినా రెండు పక్కల మడిచి కుట్టుకుని అయినా జాయింట్ చేసుకోవచ్చు. చూసారు కదా, మనకైతే జాయింట్ చేయడం అయిపోయింది నడుము పట్టి కూడా. ఇప్పుడు ఇలా పైన వైపుకి తిప్పేసి నేను ఇంక లైనింగ్ వేయలేదనమాట. ఎందుకు వేయలేదంటే చూసారు కదా, మందం వచ్చేసింది అనమాట అండి. ముందు చూసాను కొలుసుకుని, ఈ కుచ్చుల క్లాత్ ఇదంతా లోనికి వెళ్తుంది కదండి, ఆ సాటన్ జాయింట్ చేస్తుంటే చాలా మందం వచ్చేసింది. అందుకని ఇంక జాయింట్ అయితే నేను వేయలేదనమాట అండి. మనకి ఇదే సరిపోయింది. చిన్నగానే వేసాం కదా దగ్గరికంట, రెండు కుట్లు వేస్తే బాగా వచ్చిందనమాట అండి. ఇదిగోండి, ఇలా పైన వైపు సింగిల్గా మడుచుకుని ఇలా కుట్టు అనేది మనం వేసుకోవాలన్నమాట. ఇప్పుడు రెండో కుట్టు కూడా వేసేసుకుందాం. ముందు కుట్టినప్పుడు మాత్రం చివర అనేది లైట్గా లోపలికి మడుచుకుని కుట్టుకోవాలండి సన్నగా. చూసారుగా, మనకి లంగా అయితే తయారైపోయింది. నడుం బద్ది కూడా వచ్చేసింది. అచ్చం రెడీమేడ్ స్టైల్లో లెహంగాలా వస్తాయి అన్నమాట అండి ఇలా కుట్టుకున్నామంటే. ఇది వరకు అయితే పైన డాట్స్ వేసి అవన్నీ కుట్టి చాలా టైం పట్టేది అనమాట అండి. ఇప్పుడు బయట అమ్మే వాళ్ళు కూడా ఇదే స్టైల్లో కుడుతున్నారు కదా, అందుకు. చూసారు కదా, ఇదిగోండి లైనింగు అలాగే మనకి మెయిన్ క్లాత్ ఈ సైడ్లు అనేవి కొంచెం జాయింట్ చేసుకుని ఇలా రెండు ఇడిపోకుండా ఇప్పుడు మనం సైడ్ జాయింట్ అనేది వేసుకోవాలి. ముందు లైనింగ్ మెయిన్ పార్ట్ కలపకుండా ఇలా మెయిన్ పార్ట్ ఇడిగా వచ్చేలా చూసుకుని ఇలా మడిచి కుట్టుకుంటే మీకు పీసులు రావన్నమాట అండి. ఇలా ఒక సైడ్ మడిచేసి మెల్లగా కుట్టుకుంటే సరిపోతుంది మనకి. ఈ పిల్టీలు అనేవి ఖర్చులోకి వెళ్లకుండా కుట్టుకుంటే మనకి ఇప్పుకున్నప్పుడు ఇబ్బంది ఉండదు అనమాట అండి. ఈ పిల్టీ అనేది ఖర్చులోకి వెళ్ళింది అనుకోండి, మనకేంటంటే మళ్ళీ పైనుంచి కుట్టంతా కూడా ఇప్పుకోవాల్సి వస్తుంది. అందుకనేసి ఈ పిల్టీ కొంచెం ఇలా ఇప్పుకుని చివర్లో మనం సైడ్ కుట్టు అనేది వేసుకున్నామంటే మళ్ళీ ఆ కొంచెం పిల్టీ కూడా మనం కుట్టేశాక జాయింట్ వేసేసుకోవచ్చు. లేదంటే మనం పిల్టీ కుట్టేటప్పుడే కొంచెం వెనక్కి కుట్టుకున్నాం అనుకోండి, క్లాత్ వదిలేసుకుని నీట్గా వస్తుంది. తర్వాత మనం కొంచెం కుట్టేసుకోవచ్చు, ఎలా అయినా పర్లేదు. ఇలా కుట్టేసుకున్నాక మళ్ళీ నేను ముందు సింగిల్ మడత వేసి కుట్టాను కదండి, ఇప్పుడు మళ్ళీ మనం రెండో మడత వేసి కుట్టుకుంటే సరిపోతుంది అనమాట. మధ్య మధ్యలో దారం అయిపోతూ ఉంటుంది, తెగిపోతూ ఉంటుందండి. అన్నీ కూడా చేసుకోవాలి మనం మిషన్ పని అంటే. మధ్య మధ్యలో మళ్ళీ కస్టమర్స్ వస్తూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు. ఇంకేం చూసారుగా, ఇలా రెండు కుట్లు వేసేసుకున్నాక ఇప్పుడు మనం లైనింగ్కి ఒక కుట్టు వేసుకుంటే సరిపోతుంది అనమాట. లైనింగ్ కూడా అంతే అండి, కొంచెం మడిచి కుట్టేసుకున్నామంటే పీస్ రాదు. కాకపోతే ఈ సాటిన్ క్లాత్ వల్ల చాలా బరువుగా ఉండి లంగా అయితే జారిపోతానే ఉన్నదనమాట అండి. క్లాత్ పైదైతే చాలా తేలిగ్గా ఉంది, కానీ లోపలిది మాత్రం చాలా బరువుగా ఉందండి. సాటిన్ క్లాత్ కదా. కొంచెం గార్డెన్ సిల్క్ టైప్ కానీ పాలిస్టర్ క్రేప్ వస్తుంది చూసారా, అలా అయినా కూడా వేసుకోవచ్చు మనం ఇలాంటి ఇట్లకి. మనకి లంగా అయితే రెడీ అయిపోయింది. చూడండి, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఇంకా బ్లౌజులు మంచి మంచి వీడియోలు అన్నీ కూడా పెడతాను, తప్పకుండా చూడండి. ఇదిగోండి లంగా అయితే ఇది అనమాట. చూసారు కదా, మొత్తం 4 లంగాలు కుట్టానండి నేను ఇదే మోడల్లో. మనకు లంగా అంతా రెడీ అయిపోయింది. అలాగే ఇందాక కొంచెం పిల్టీకి అయితే చిన్న కుట్టిప్పాను కదండి, ఆ కుట్టు కూడా మనం కుట్టేసుకున్నామంటే మొత్తం లంగా అయితే రెడీ అయిపోద్ది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.